కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా ఓదురు నాగేశ్వర దంపతులు గొల్లప్రోల్ మండలం చేబ్రోలు గ్రామంలో శ్రీ పర్వతవర్దిని సమేత రామలింగేశ్వర స్వామి ఆలయానికి వచ్చే భక్తులకు భారీ అన్న సంతర్పణ ఏర్పాట్లు చేశారు ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ ఫైర్ మ్యాన్ కమిటీలో సభ్యునిగా నియమితులైన ఓదూరు కిషోర్ మీడియాతో మాట్లాడారు జనసేన పార్టీ అధినేత ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు నియోజకవర్గ ప్రజలకు శివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరారు కార్తీక మాసం చివరి సోమవారం పురస్కరించుకుని చేబ్రోలు శివాలయానికి భారీ ఎత్తున భక్తులు పోటెత్తి భక్తి శ్రద్దలతో పూజలు నిర్వహించారని తెలిపారు తెలిపారు ఆలయానికి విచ్చేసిన సుమారు పదిహేను పేల మంది భక్తులకు భోజన సదుపాయం కల్పించామన్నారు పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు జనసేన కార్యకర్తలకు నిరంతరం అందుబాటులో ఉంటామని ఆయన తెలిపారు అందరికీ నమస్కారం అండి ఈ రోజు మన కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం వలప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో శ్రీ పర్వతవర్ధని సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం దగ్గర గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నాయండి ఈ సంవత్సరం ఐదవ సంవత్సరం పూర్తి చేసుకోవడం జరిగింది దిగ్విజయంగా ఇది మా స్ఫూర్తి ఏంటంటే మా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అలానే మన రాష్ట్ర డిప్యూటీ సీఎం అన్న పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుని ఇలాంటి సేవా కార్యక్రమాలు మ మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం ముఖ్యంగా ఇంత సేవా కార్యక్రమాలు చేయడానికి మా కుటుంబ సభ్యులు మా నాన్నగారు మా మమ్మీ అలానే మా కుటుంబ సభ్యులు మా తమ్ముడు మా అన్నయ్య వీళ్ళందరి సహకారంతో పాటు వీళ్ళ సహకారం ఎంతుందో అలానే మా గ్రామస్తులు గ్రామ పెద్దలు అలానే ముఖ్యంగా యువత యువత వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం చేయాలని కొన్ని సుమారుగా ఈ రోజు ఒక రెండు వందల యాభై మంది ఇక్కడ వచ్చి స్వచ్ఛందంగా ఈ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది సుమారుగా ఈ రోజు పదిహేను వేల మంది పైగా భక్తులు రావడం అన్న ప్రసాదం స్వీకరించడం జరిగింది